BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలో ఉండడంతో ఏపీలో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకున్నాయి. రాష్ట్ర ప్రగతిలో కీలకమయ్యే ప్రాజెక్టులు వేగవంతంగా మంజూరవుతున్నాయి. సీఎం chandrababu కూడా వివిధ శాఖలపై సమీక్షిస్తూ నిధులు, ప్రాజెక్టుల కోసం ఢిల్లీ పర్యటనలు చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ క్రమంలో ఏపీలో 3 జిల్లాలకు కొత్త విమానాశ్రయాలు రాబోతున్నట్లు కేంద్రం ప్రకటించింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఏపీలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తి, చిత్తూరు జిల్లా కుప్పం, శ్రీకాకుళం జిల్లా మూలపేటలో కొత్త విమానాశ్రయాలు ఏర్పాటు చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. దీని ద్వారా కనెక్టివిటీని పెంపొందించడమే కాకుండా ఆర్థిక పురోగతిని కూడా ప్రోత్సహించవచ్చునని ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. ఇక రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణంతో పాటు వివిధ నగరాలకు ఏపీ నుంచి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ పెంచేందుకు ఎంపీలు కృషి చేస్తున్నారు. ఇప్పటికే విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ముంబైకి, విజయవాడ నుంచి కర్నూలుకు కొత్త ఫ్లైట్ సర్వీస్ ప్రారంభమైంది. మరోవైపు సీఎం chandrababu రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చిన్న ఎయిర్పోర్ట్లు తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో భోగాపురం విమానాశ్రయ పనుల్లో వేగం పెరిగింది. సీఎం ఇటీవల అక్కడ పనులు జరుగుతున్న తీరును కూడా పరిశీలించారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు భోగాపురం ఎయిర్పోర్టు పనులపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటికే అధికారులతో కలిసి నిర్మాణ పనులను పరిశీలించారు. పనులు వేగంగా చేయాలని, గడువు కంటే 6 నెలల ముందే పూర్తి చేయాలని నిర్మాణ సంస్థ జిఎంఆర్ ప్రతినిధులకు సూచించారు. ఇక విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కంటే మెరుగైన వసతులతో భోగాపురంలో విమానాశ్రయం నిర్మిస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు మినీ ఎయిర్పోర్ట్లు తీసుకొచ్చేందుకు కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.